హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి 200 గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా ప్లేస్ వచ్చేసరికి 10 సెంట్లు అండి. ఫేసింగ్ వచ్చేసరికి north facing, east facing door కూడా ఇవ్వటం జరిగిందండి. చాలా చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. కంప్లీట్గా 2 బెడ్రూమ్లతో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 5 years old అండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్లో వచ్చేసరికి కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్లో కూడా టేక్ వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగింది. ఎంట్రన్స్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అండి. చాలా చాలా బాగుందండి. పెయింటింగ్స్ కానీ అలాగే సీలింగ్స్ కూడా చాలా చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ ఓవరాల్గా స్థలం వచ్చేసరికి 10 సెంట్లు అండి. ఫ్రంట్ని అయితే 40 ఫీట్ రోడ్ అండి. ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా ఈ స్థలాన్ని వినియోగించుకోవచ్చండి. చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ప్రైజ్ అయితే మాత్రం చాలా మంచి రీజనబుల్గా చెప్తున్నారండి. ఓవరాల్గా హౌస్ ప్లస్ సైట్ కాస్ట్ కూడా చాలా మంచి ప్రైజ్లో చెప్తున్నారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో పెయింటింగ్స్ అలాగే సీలింగ్స్, నెక్స్ట్ వచ్చేసరికి వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా చేయటం జరిగిందండి. హౌస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్కి ఇదండి అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా వెస్ట్రన్ కబోర్డ్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్కి సీలింగ్స్ అలాగే పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే మాత్రం చిల్డ్రన్ బెడ్రూమ్కి లేదండి. కామన్ బాత్రూము, అది కూడా బయట కామన్ బాత్రూమ్ ఉండటం జరిగింది. ఇదండి కంప్లీట్గా హౌస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. ఈశాన్యం మూల కిచెన్ పక్కన పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. పూజా రూమ్ కూడా వుడ్ వర్క్ చేయటం జరిగిందండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. కిచెన్ అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. వుడ్ వర్క్ కూడా చాలా చాలా బాగుందండి. కిచెన్లో కూడా కంప్లీట్గా 200 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా 10 సెంట్లు వస్తుందండి కంప్లీట్గా సైట్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి 61 lakhs చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా చాలా బాగుంది, బయట ఇచ్చారండి. వాషింగ్ పాయింట్ కూడా, అలాగే సెట్ బ్యాక్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే కోకోనట్ ట్రీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఫ్రంట్ కూడా చాలా మంచి స్పేస్ ఉంది. ఎవరైనా సిటీ నుంచి కొద్దిగా దూరంలో, ఎక్కువేం దూరం కాదండి, విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది ఈ హౌస్ అయితే మాత్రం. కంప్లీట్గా ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఇలాంటి హౌస్ తీసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి.